కథ పేరు రైతు కుమార్తె. ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి ఒక కూతురు భానుమతి. అమ్మాయి చదువులో తెలివైనది, ధైర్యంగా మాట్లాడేది. గ్రామ పెద్ద రామయ్య పొలం మీద కన్ను వేశాడు. ఒకరోజు పత్రాలు నకిలీవి చూపించి ఆ పొలం తనదని ప్రకటించి గ్రామ కోర్టులో కేసు పెట్టాడు. రామయ్య భయపడ్డాడు. మనకు పట్టాలు కూడా సరిగా లేవు, ఎలా నిరూపించగలం బిడ్డా అన్నాడు. భానుమతి చిరునవ్వు నవ్వి, నాన్నా, నిజం ఉన్న చోట భయం ఉండదు, మనం పోరాడాలి అంది. కోర్టు రోజున గ్రామ పెద్ద తప్పుడు ఆధారాలు తీసుకువస్తాడని ప్రజలందరూ అనుకున్నారు. కానీ భానుమతి ముందుకు వచ్చి, గౌరవనీయ న్యాయమూర్తి గారు, మా పూర్వీకులు ఈ పొలాన్ని సాగు చేసిన అరవై సంవత్సరాల రికార్డు మాకు ఉన్నది అన్నది. అది పాత కాగితాలు, గ్రామ పెద్ద చెప్పిన వాక్యాలు, పాత పంటల వివరాలు. తప్పుడు పత్రాలు చూపించి గ్రామ పెద్ద అసలు తేదీల్లో సంతకాలలో తప్పులు చేశాడు. వాటిని భానుమతి ఒక్కొక్కటిగా బయటపెట్టింది. న్యాయమూర్తి ఆశ్చర్యపోయారు. ఈ అమ్మాయి ధైర్యం, చాతుర్యానికి అభినందనలు. పొలం రామయ్యదే. భానుమతి విజయం గ్రామంలో గర్వకారణమయ్యింది. ఆమె భవిష్యత్తులో ఒక మంచి న్యాయవాదిగా పెద్ద పట్టణంలో ప్రసిద్ధి చెందింది. నీతి: నిజం ఎంత ఆలస్యమైనా గెలుస్తుంది. విద్య, ధైర్యం ఉన్నవారిని ఎవరూ మోసగించలేరు.